నల్గొండ జిల్లాలో గ్రామీణ వైద్యుల క్లినిక్లపై దాడులు చేయడం అక్రమమని సుశ్రుత గ్రామీణ వైద్యుల సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు పొనుగోటి హనుమంతరావు అన్నారు. గ్రామీణ వైద్యులపై జరుగుతున్న దాడులను తక్షణమే ఆపివేయాలని డిమాండ్ చేశారు. గ్రామీణ వైద్యుల క్లినిక్లపై జరుగుతున్న అక్రమ దాడులను తక్షణమే ఆపివేయాలని కోరుతూ సుశ్రుత గ్రామీణ వైద్యుల సంఘం ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా కలెక్టర్కు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా హనుమంతరావు మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో జీవో నెంబర్ 1273, 428, 429 జీవోల ప్రకారం కమ్యూనిటీ పారామెడికల్ కోర్స్ ట్రైనింగ్ను జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో పూర్తి చేసుకుని గ్రామీణ ప్రాంతాల్లో అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందజేస్తున్నామని తెలిపారు. మారుమూల తండాలు, గూడాలు, అర్బన్ ప్రాంతాలు, మురికి వాడల్లో ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉంటూ వైద్య సేవలు అందజేస్తున్నామని, అలాంటి తమపై ఐఎంఏకు సంబంధించిన ఎన్ఎంసీ, హెచ్ఆర్డీఏ మరియు టీఎస్ఎంసీ కౌన్సిల్ నుండి విజిలెన్స్ అధికారులమని చెప్పి వేధింపులకు గురి చేస్తున్నారని అన్నారు. దీనిపై జిల్లా కలెక్టర్ దృష్టి సారించి గ్రామీణ వైద్యులకు తగిన న్యాయం చేయాలని కోరారు. వినతిపత్రం సమర్పించిన వారిలో సుశ్రుత గ్రామీణ వైద్యుల సంఘం నల్గొండ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరాజు, ప్రధాన కార్యదర్శి నరసింహారెడ్డి, బ్రహ్మచారి, డిఎస్ఎన్ చారి, నసీరుద్దీన్, వెంకటేశ్వర్లు గౌడ్, మదనాచారి, యాదగిరి, లలిత, మణికుమారి, రాజశేఖర్రావు, యాదగిరి, అంజయ్య, దశరథ, ప్రభుదాస్, వెంకటాచారి, శ్రీనివాస్, లక్ష్మణాచారి, దేవయ్య, శివరాం, గాంధీ, విజయేందర్ రెడ్డి, శోభారాణి, నాగరాజు తదితరులున్నారు.
సుస్థ గ్రామీణ వైద్యుల సంఘం ఇవాళ ఆర్ఎంపీల మీద ఐఎంఏ వాళ్ళు, టీఎస్ఎంసీ వాళ్ళు, ప్లస్ హెచ్ఆర్డిఏ వాళ్ళు, దానికి తోడు నేషనల్ ఎన్ఎంసి వాళ్ళు కూడా దాడులు చేయడం జరుగుతుంది. భయభ్రాంతులకు గురి చేస్తారు. దాడులు చేస్తే చట్టపరంగా మేము దానికి దేనికైనా శిక్షార్హులం, దాని వేరు. తప్పు చేసినోడు శిక్షార్హుడు కావాల్సిందే. కానీ ప్రాథమిక వైద్యం చేస్తూ వచ్చిరాని వాళ్ళని కూడా ఏ మాత్రం కూడా ఏ ఇబ్బంది లేని వాళ్ళని కూడా కేసులు బుక్ చేసి భయభ్రాంతులకు గురి చేస్తారు. ఇది మంచి పద్ధతి కాదు. ఆల్రెడీ మేము గవర్నమెంట్లో జీవో తెచ్చుకున్నాం. 429 జీవో తెచ్చుకొని ట్రైనింగ్ చేసుకొని గవర్నమెంట్ హాస్పిటల్లో చేసి 1 ఇయర్ ట్రైనింగ్ చేసిన వాళ్ళని కూడా కేసులు బుక్ చేయటం ఇది ప్రజాస్వామ్యానికి విరుద్ధం. ఏ విధమైన సర్వీస్ ఇస్తున్నామే తప్ప ఏ విధమైన ఇబ్బంది లేదు దీంట్లో. దానికి ఏం ఆలోచన వచ్చిండ్రో ఏం సంగతో ఒక్క ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇది అమలు పరుస్తారు. ఏదైనా అవకాశం ఉంటే మాకు పిలిపించండి, మాట్లాడండి, ఏదైనా తప్పుంటే మేము దానికి ముందుంటాం. కానీ ఏది తెలియకుండా పోయి భయభ్రాంతులకు గురి చేసి ఆర్ఎంపీలను కేసులు బుక్ చేయడం మంచిది కాదని కూడా సభాముఖంగా మరోసారి తెలియజేస్తున్నా.
1273 జీవో ఒకటి, 429 ఒకటి, 428 అనే జీవోలు తయారు చేసేసి హెచ్ఎంఆర్ఐకి బుక్స్ తయారు చేసిన తర్వాత ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ హెచ్ఎంఆర్ఐకి ఒప్పచెప్పారు. ఆ రోజు వాల్యూమ్ 1, వాల్యూమ్ 2, వాల్యూమ్ 3 బుక్స్ కూడా రాసింది ఐఎంఏ డాక్టర్స్, జన విజ్ఞాన వేదిక నుంచి డాక్టర్ బ్రహ్మారెడ్డి గారు, తర్వాత గోవిందరెడ్డి గారు, వీళ్ళు తయారు చేసిన బుక్ని అమలు చేసే దిశగా మువ్వ రామారావు గారు జన విజ్ఞాన వేదిక నుంచి మిర్యాలగూడలో ఉంటారు, వారు కూడా ఉన్నారు.
మువ్వా రామారావు మిర్యాలగూడ మన జిల్లా వాసి.
ఆ ట్రైనింగ్ ప్రోగ్రాంలో కూడా కుట్లు ఎట్లా వేయాలి, దెబ్బ తగిలి వస్తే బ్లీడింగ్ అవుతుంటే ఇమీడియట్గా ఎలా కాపాడాలి, సడన్గా పడిపోయిన వ్యక్తిని ఏం చేయాలి, షుగర్ డౌన్ అయిపోయి పడిపోతే ఏం చేయాలి, బీపీ డౌన్ అయి పడిపోతే ఏం చేయాలి, ఫస్ట్ ఎయిడ్ ఏ విధంగా అందించాలి, ఒకవేళ డిహైడ్రేషన్ వేసి పడిపోయిన పేషెంట్కి ఎలాంటి సర్వీసెస్ ఇవ్వాలి అని 3 నెలలు వీడియో క్లాసెస్ ఇచ్చిండ్రు, థియరీ క్లాసెస్ ఇచ్చారు. మళ్ళీ అదే గవర్నమెంట్ హెడ్ క్వార్టర్ హాస్పిటల్లో కేసిట్ కూడా మా ఐఎంఏ డాక్టర్స్ అందరు కూడా రాసినటువంటి మెడిసిన్ ఫాలో అప్ కూడా కేసిట్ని కూడా ఫాలోఅప్ చేయమని చెప్పేసిండ్రు. మరి ఆ రోజు ఉన్నటువంటి ఐఎంఏ డాక్టర్స్ అందరితోనే ఆయన చర్చ చేసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పెట్టినటువంటి జీవో ఆ రోజు లేని ఆబ్జెక్షన్ ఇప్పుడు ఎందుకు?